మున్సిపాలిటీలో ముందు నెలలో జరిగిన కౌన్సిల్ మీట్ అజెండాలో ఆప్కాస్ ఉద్యోగుల నియామకాల్లో అవకతవకలు జరిగినాయని అవినీతికి పాల్పడి కమిషనర్ గారు కౌన్సిల్ ని సైతం తప్పుదోవ పట్టించి అనర్హులైన వారిని అజెండాలో పెట్టి అజెండాలో ఎవరికి తెలియపరచకుండా తప్పుదోవ పట్టించిన కోసమై గతంలో బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విషయమై మేము మేడం గారిని సమాచార చట్టం ప్రకారం కూడా ఇన్ఫర్మేషన్ కూడా అడగడం జరిగింది. మేడం గారు ఇన్ఫర్మేషన్ ప్రకారము మాకు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తో 2 రోజుల క్రితం అయితే మేడం గారు ఇచ్చారు. అందులో 9 మందివి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇద్దరు మాత్రమే దాంట్లో అర్హులని మాకు తేలింది. ఆ ఇద్దరిలో కూడా గతంలో బొగ్గుల గంగులప్ప గారు ఇక్కడే పనిచేశారని తెలిసింది. కానీ ఆయన ఏ సెక్షన్ లో పనిచేశారు, దేంట్లో పనిచేశారు అని వాళ్ళ ఐడి గాని దానికి సంబంధించి రికార్డ్స్ గాని ఏది కూడా కమిషనర్ గారు ఈ రోజు మాకు ఇవ్వలేదు. ఇవ్వకపోగా వాళ్ళిద్దరినీ పోని వాళ్ళు పనిచేశారు, దాంట్లో వాళ్ళు ఎలిజిబుల్ లో ఉన్నారు, వాళ్ళు పెట్టుకుంటే ఓకే అనుకున్నాం. కానీ ఇంకా 7 మందిలో మేడం గారు ఇచ్చిండే ఇన్ఫర్మేషన్ ప్రకారము వాళ్ళు ఎలా రాసుకున్నారంటే, మేడం మా భర్త కరోనాలో చనిపోయినారు, ఆ కరోనాలో చనిపోయినారు కాబట్టి మాకు జీవనోపాధి కోసం మాకు ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి ఆ రిక్వజేషన్ లెటర్ను పెట్టి ఈ రిక్వజేషన్ లెటర్లతో మేడం గారు ఆప్కాస్ అయిన గవర్నమెంట్ కు అనుసంధానమైన సంస్థలో మేడం గారు ఉద్యోగం ఇచ్చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మేడం గారిని సూటిగా నేను ఒకటే అడుగుతున్నా, మేడం గారు ఇది ప్రభుత్వ మున్సిపాలిటీ అనుకుంటున్నారా లేకపోతే మీ సొంత ఆఫీస్ అనుకుంటున్నారా? మీకు ఇష్టం వచ్చినట్టు ఏవి నిధులు ఏ ఆప్కాస్ విధులు గాని ఇన్స్ట్రక్షన్స్ గాని పాటించకుండా మీరు ఇష్టానుసారం ఇట్లా కరోనాలో లెటర్లు పెట్టుకుంటే, కరోనాలో చనిపోయినారని లెటర్లు పెట్టుకుంటే, అలా అదే విధంలో అయితే కరోనాలో చాలా వందల మంది చనిపోయినారు. ఆ వందల మంది కూడా లెటర్లు పెట్టుకుంటే మీరు ఉద్యోగాలు ఇచ్చేస్తారా? అలాగే మాకు ఉపాధి లేదు, మేము డిగ్రీ చదువుకున్నామని లెటర్ పెట్టుకుంటే కూడా మీరు ఉద్యోగాలు ఇచ్చేస్తారు. అలా అయితే మా వాళ్ళు అయితే డిగ్రీ చదివినారు, కొంతమంది బీటెక్ చదివినారు, కొందరు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు, వాళ్ళు కూడా రిక్వజేషన్ లెటర్లు పెట్టుకుంటారు. ఇదేమన్నా మున్సిపాలిటీ అనుకుంటున్నారా, మీ సొంత ఏమన్నా కార్పొరేట్ ఆఫీస్ అనుకుంటున్నారా? దయచేసి ఈ దీంట్లో మాకు తెలియంది ఏమనంటే ఆప్కాస్ మళ్ళీ కూడా ఇప్పుడు ప్రజలందరికీ ఉన్నత అధికారులకు అందరికీ మేము తెలియజేయడం ఏమంటే, ఆప్కాస్ అనే సంస్థ AP corporation for outsourcing services, దాంట్లో ఆప్కాస్ విధి విధానాలు ఎలా ఉంటాయంటే ఆప్కాస్ లో రిటైర్డ్ అయిన వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ రావు కాబట్టి, ఎలాంటి బెనిఫిట్స్ వాళ్ళకు ఉండవు కాబట్టి వాళ్ళ కుటుంబ పోషణ కొరకు వాళ్ళ కుటుంబీకుల్లో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే వాళ్ళు జీవనాధారం గడపడానికి ఆప్కాస్ అనే సంస్థ విధి విధానాలు ఉన్నాయి. కానీ మీరు ఎక్కువ శాతం అవుట్ సోర్సింగ్ లో పనిచేసే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు పనిచేస్తారు. వాళ్ళ కుటుంబాలకు అన్యాయం చేస్తూ, ఈ రోజు ఎస్సీలకు అన్యాయం చేస్తూ, ఎస్టీలకు అన్యాయం చేస్తూ, బీసీలకు అన్యాయం చేస్తూ కేవలం మీరు అవినీతికి పాల్పడి మీరు అధికార పార్టీ ప్రలోభాలకు పాల్పడి ఈ రోజు ఉద్యోగాలు ఇవ్వడం ఏమాత్రం సమంజసం కాదు. ఇప్పటికైనా, ఈ రోజుటికైనా మీరు కళ్ళు తెరిచి, ఈ రోజుటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఎవరైతే అనర్హులుగా అజెండాలో పెట్టారో వాళ్ళ పేర్లు వెంటనే తొలగించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు కేటాయించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. లేని పక్షంలో గతంలో ఇదే మున్సిపాలిటీలో పనిచేసిన కమిషనర్ గారు లోకాయుక్తలో ఇబ్బంది పడినారు. మేము కూడా లోకాయుక్తకు పోయి మీకు లోకాయుక్తలో మీ మీద కంప్లైంట్ చేస్తాం. మిమ్మల్ని సస్పెండ్ చేసేంత వరకు కూడా దీక్షను ఉద్రిక్తం చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, ఉద్యమాలు చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, దయచేసి ఇప్పటికైనా అధికార పార్టీ కౌన్సిలర్లు ఉన్నారు, కౌన్సిల్లో అధికార పార్టీ కౌన్సిలర్లు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీ కౌన్సిలర్లు ఉన్నారు, పెద్దలు చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు. మీరైనా ఇప్పటికైనా ఈ సమాచారాన్ని తీసుకొని మీకు దగ్గర ఆల్రెడీ ఉంటుందని కోరుకుంటున్నాం. లేని పక్షాన నేనైతే మీకు మళ్ళీ ఇస్తాను. ఈ సమాచారాన్ని చూసి అర్హులైన వాళ్ళకి ఉద్యోగాలు కల్పించి మళ్ళీ మీరు రాబోయే ఎలక్షన్స్ లో మీకు ఓటు వేయాలా, మీకు నిజంగా ప్రజలు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించాలా అని అంటే మీరు నీతి నిజాయితీగా పనిచేస్తున్న వారైతే వెంటనే ఎవరైతే అనర్హులనైతే ఈ అజెండాలో పెట్టారో ఆ అజెండాలను క్యాన్సిల్ చేపించి అర్హులైన వాళ్ళకి ఉద్యోగం కలిగించేలా కూడా చైర్మన్ గాని, కమిషనర్ చైర్మన్ గారు గాని, వైస్ చైర్మన్ గారు గాని, ప్రతిపక్ష కౌన్సిలర్లు గాని, అధికార పార్టీ కౌన్సిలర్లు గాని కూడా కృషి చేయాలని కోరుకుంటూ, లేని పక్షాన ఉద్యమం ఉధృతం చేస్తామని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.